Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఆశపడ్డ మనిషి ఎవరైనా సరే మీరు ఈ ఒక్క మాటను చెప్పి చూడండి చాలు, వాళ్ళు ఖచ్చితంగా మీ సొంతం అవుతారు, మీతో మాట్లాడతారు. వాళ్ళకు కూడా మీకు మీకు వాళ్ళ మీద ఎలాంటి ప్రేమ అయితే ఉందో, ఎలాంటి ఫీలింగ్ అయితే ఉందో వాళ్ళకు కూడా సేమ్ అదే ఫీలింగ్ మీతో వచ్చి మీతో మాట్లాడటానికి ఇష్టపడతారు. ఖచ్చితంగా ఈ మాట అనేది చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే ఇద్దరు ఇష్టపడే వ్యక్తుల మధ్య అనుకోని గొడవలు వస్తూ ఉంటాయి. అంటే చానాళ్ళు కూడా క్లోజ్గా ఉండి సంతోషంగా ఉండి ఇరవై నాలుగు గంటలు ఫోనుల్లో మాట్లాడుకుంటా వాళ్ళే ప్రపంచంగా మారి అట్లా చేసిన వాళ్ళు ఏంటంటే సడన్గా ఇద్దరిలో ఒకరిలో ఏంటంటే చేంజ్ వచ్చింది అనమాట. అంటే నువ్వు నాకు నచ్చట్లేదు, నీ ప్రవర్తన నాకు నచ్చట్లేదు, ఎన్నాళ్ళు ఏదో తెలియక నీతో మాట్లాడాను, నువ్వు ఎలాంటి దానివని అనుకోలేదు, లేకపోతే నువ్వు ఎలాంటి వాడివని అనుకోలేదు అని అబ్బాయి అయినా మారొచ్చు, అమ్మాయిలోనైనా మార్పు రావచ్చు. అట్లా మార్పు వచ్చేసి దూరం పెట్టేస్తూ ఉంటారు. అట్లా పెట్టేసినప్పుడు ఏంటి, వాళ్ళు ఒకళ్ళేంటి బాగా సిన్సియర్గా ఉంటారు. ఆ సిన్సియర్గా ఉన్నోళ్ళు ఏంటంటే వాళ్ళని పదే పదే గుర్తొచ్చి, అంటే వాళ్ళతో ఉండనటువంటి ఆ క్షణాలు అవి ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని వీళ్ళు ఏంటంటే బాధపడతా ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ దారిలోకి రావాలని చెప్పేసేసి చాలా ప్రయత్నాలు చేస్తారు పాపం. అంటే పదే పదే ఫోన్స్ చేయటము, ఇట్లా ఫ్రెండ్స్ ఫోనుల్లో నుంచి చేయటము, రకరకాలుగా మెసేజ్లని స్టేటస్లు పెడతా ఉంటారు, రకరకాల స్టేటస్లు. పాపం ఎన్ని చేసినా కూడా వాళ్ళు అవేం పట్టించుకోరు, అవేం చూడరు. ఇక వీళ్ళేంటంటే చాలా రకాలుగా ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. పని పాట లేకుండా కూడా పనులు కూడా మానుకొని, తిండి మానుకొని ఇట్లా వాళ్ళు అదే లోకంలో బ్రతుకుతూ ఉంటారు. ఏదన్నా ఫోన్ రాగానే వీళ్ళు చేశారేమోనని చెప్పేసేసి ఆ ఫోన్ కళ్ళే చూస్తానే బతుకుతూ ఉంటారనమాట. అదొక లోకంలోకి వెళ్ళిపోతారు. అది వాళ్ళది కూడా తప్పు అంటానికి లేదు. ఎందుకంటే ఇన్నాళ్ళు కలిసిమెలిసి ఉండి తర్వాత సడన్గా అట్లా వదిలేయటం అంటే ఇద్దరు మనుషులు ఒకలాగా ఉండలేరు. ఒకరి ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఒకరి ఆలోచన ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టి అట్లా ఇద్దరు ఈక్వల్గా ఉన్నారనుకోండి, సరే ఓకే అయిపోయిందా వదిలేసేద్దామని చెప్పి కొంతమంది అనుకుంటారు. కానీ అందరూ నైంటీ నైన్ పర్సెంట్ అలా ఉండరు, ఎవరో వన్ పర్సెంట్ మాత్రమే అలా ఉంటారు. అట్లాంటి వాళ్ళని మీ మన దారిలోకి తీసుకొచ్చుకోవాలని చెప్పేసేసి పరిహారాలు చెప్పమనేసి చాలామంది అడుగుతారు. మనం చెప్పేటటువంటి పరిహారాలకు చాలామందికి కూడా రిజల్ట్ వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి పాపం ఎన్ని చేస్తున్నా కూడా రిజల్ట్ రాక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవాళ రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని ఈ సింపుల్గా ఈ చిన్న మాటను చెప్పుకుంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది. భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. కొంతమంది భర్తలు ఇబ్బంది పెడుతున్నారు అనుకునే వాళ్ళు, కొంతమంది భార్యలు పట్టించుకోవట్లేదని అనుకునే వాళ్ళు, లేకపోతే ఏదన్నా థర్డ్ పర్సన్ కోసం ఏదన్నా ఇద్దరి మధ్యలో ఏదన్నా థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరు వాళ్ళల్లో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు దూరం అయిపోయి మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోవాలి అని అని చెప్పేసేసి వీళ్ళు ఒకళ్ళ విలువ ఒకళ్ళు తెలుసుకోవటం కోసం కూడా వీళ్ళు భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. అంటే అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు.
మీరు ఆశపడ్డ మనిషి కోసం ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు మీకు తెలిసి ఉండాలి, వాళ్ళతో మీరు గతంలో మాట్లాడి ఉండాలి, లేదా ఫోన్ నెంబర్స్ అయినా తెలిసి ఉండాలి. ఇట్లా ఇలాంటి ఇట్లా అయితే మాత్రమే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చిద్ది అనమాట. అలాగే కొంతమంది ఏంటంటే భార్యాభర్తలు, భార్య లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మగవాళ్ళు. అలాగే కొంతమంది భర్తలు లేని ఆడవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే అంటే వాళ్ళకు పిల్లలు ఉంటారు ఉంటారు కాకపోతే భర్త మధ్యలో ఏదన్నా సడన్గా ఏదన్నా జరగటమో లేకపోతే భార్యకి ఏదన్నా జరిగి అట్లా రకరకాలుగా ఏంటంటే వాళ్ళు ఒంటరిగా ఉంటా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం కొంతమంది ఏంటంటే ఒకరి మీద ఒకరు ఆశ పడతా ఉంటారు, అంటే ఇష్టపడతా ఉంటారు అనమాట. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళల్లో కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. అట్లా అలాంటి వాళ్ళను కూడా దారిలోకి తీసుకొచ్చుకోవాలంటే ఫస్ట్లో ఇద్దరికి ఇష్టమైపోయి ఇష్టమై మాట్లాడుకుంటారు. కానీ తర్వాత ఏంటి అనుకోని కారణాల వల్ల భార్యాభర్తల మధ్య లక్ష తొంభై గొడవలు వస్తాయి. అలాంటిది ఇలాంటి రిలేషన్స్లో రాకుండా ఎలా ఉంటాయి? ఖచ్చితంగా వస్తాయి. వచ్చినప్పుడు దూరం అవుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి భార్య లేని వాళ్ళు, భర్త లేని వాళ్ళు అని మాత్రమే ఇక్కడ నేను చెప్పటం జరిగింది. అంతేకాని ఇంట్లో భార్య ఉండి వేరే వాళ్ళ కోసము, ఇంట్లో భర్త ఉండి వేరే భర్తల కోసము ఇట్లాంటివి చేయటం మాత్రం తప్పు. భార్య లేదు కాబట్టి అక్కడ ఒక రీజన్ ఉంది, భర్త లేడు కాబట్టి అక్కడ అక్కడ ఒక రీజన్ ఉంది. వాళ్ళిద్దరు అసలు ఇంకా కుదిరితే పెళ్లి చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇట్లాంటి రిలేషన్స్లో ఏంటంటే గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటివి చేయటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అట్లా ఏదన్నా ఇలాంటివి కూడా బయటికి సమాజంలో జరుగుతున్నాయి కాబట్టి దాని పరంగా చెప్తున్నాను. అట్లా అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉండి ఒకరినొకరు నమ్ముకున్న తర్వాత ఏంటి అనుకోని కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. ఇక వీళ్ళు పదే పదే ఫోనులు చేస్తూ ఉండి వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళేంటి పట్టించుకోకుండా ఉంటా ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదన్నా ఇట్లా మీరు ఆశపడ్డ మనిషి ఎవరన్నా ఉంటే రీజనబుల్గా మీరు కలిసినట్లయితే అలాంటి వాళ్ళని మీ దారిలోకి తీసుకొచ్చుకోవటానికి కూడా ఈ మంత్రం అనేది బాగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు సిన్సియర్గా ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్. ఏంటంటే మాటలకి వినే స్టేజీ లేనప్పుడు ఇలాంటి పరిహారాలు అనేవి మనకి పూజలకు లాగా పనిచేస్తాయి అనమాట. అంటే కొంతమంది అంటా ఉంటారు ఏంటి ప్రేమతో తీసుకొచ్చుకోవాలి కానీ ఇట్లా పరిహారాలు చేసి మంత్రాలు చెప్తే వస్తారా అది ఇదని చెప్పేసేసి. వాళ్ళు మాటలు వినే స్టేజీలో లేరు, మన దగ్గరకు రావట్లా, మరి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటల్లా, ఎలా కలుసుకుందామని చూసినా కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఒకవేళ ఉన్న చాటుకు వెళ్ళినా కూడా వాళ్ళు మాట్లాడట్లా, పట్టించుకోవట్లా. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఈ పరిహారాలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాల వల్ల ఎవ్వరికీ నష్టం లేదు, అటు వాళ్ళకి నష్టం లేదు, ఇటు చేసే మనకి నష్టం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు పూజ చేసుకుంటున్నాం దేవుడికి, దేవుడికి పూజ చేస్తే మనకేమన్నా నష్టం జరిగిద్దా? ఏమీ ఉండదు. ఏంటంటే అది నమ్మకం, దేవుడు ఉన్నాడనే ఒక నమ్మకంతో మనం ఎట్లాగైతే భక్తితో పూజ చేసుకొని మన సమస్యల నుంచి బయటపడుతున్నామో అట్లాగే ఈ పరిహారాలు ఏంటంటే పూజలతో సమానంగా మనకు రిజల్ట్ అనేవి వస్తాయి. కాబట్టి ఎవ్ దీనివల్ల ఎవ్వరికీ నష్టం లేదు, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇవి వేరే వేరే కాదు, పరిహారాలు. పరిహారాలు ఏంటంటే పూజలతో సమానమైనవి కాబట్టి దీనివల్ల అవతల మనిషికి ఇబ్బంది లేదు, చేసే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి చాలా ఈజీగా, సింపుల్గా, ధైర్యంగా, నమ్మకంగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
అదేమిటి అంటే ఈ మంత్రం వచ్చేటప్పటికి మీరు ఏ రోజైనా చెప్పుకోవచ్చు, ఏ రో రోజుతో సంబంధం లేదు, వారంతో సంబంధం లేదు. కాకపోతే ఆ రోజు మాత్రం చక్కగా స్నానం చేసి శుభ్రంగా ఉండి ఉతికినటువంటి బట్టలు ధరించి, అలాగే నాన్ వెజ్ అది ఆ రోజు తినకుండా ఉండి ప్రశాంతంగా కూర్చొని మీరు సాయంత్రం పనుకున్నప్పుడైనా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఉదయం లేచిన వెంటనేనైనా, లేకపోతే మీరు ఏదైనా పనికి బయట పని మీద బయటికి వెళ్ళినప్పుడైనా సరే, ఖాళీగా ఉంటా ఉంటారు కదా, ఫోన్లు చూస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని ఈ ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నా, అంటే వాళ్ళ మనసులో ఆ వ్యక్తి పేరు చెప్పుకొని మీరు ఇట్లా మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, వాళ్ళు మాకు ఫోన్ చెయ్యాలి, వాళ్ళు మాకు పదే పదే గుర్తొస్తున్నారు, వాళ్ళు మా జీవితంలోకి రావాలి, వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసేసి వాళ్ళ పేరు చెప్పుకొని మీరు ఈ మంత్రం చెప్పుకోండి. అలాగే మీరు ఇది డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. ఇట్లా దేనికైనా సరే చేసుకున్న మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. అదేంటంటే ఓం నమః పార్వతీ పత్యే హరహర మహాదేవ్. ఓం నమః పార్వతీ పత్యే హరహర మహాదేవ్ అనేటటువంటి ఈ మంత్రాన్ని మీకు ఇష్టమైన వాళ్ళ పేరును మీరు మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని మీరు చదువుకుంటే ఏది మూడు సార్లైనా, లేకపోతే ఐదు సార్లైనా, ఏడు సార్లైనా, పదకొండు సార్లైనా, ఇట్లా మీ ఓపిక, మీకు ఎంత వీలు కుదిరితే అన్నిసార్లు చెప్పుకోవటం వలన ఖచ్చితంగా వాళ్ళు మీకు కలుస్తారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులకు సంబంధించినటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట ఇది. ఇక్కడ అంటే మనకు పార్వతీ పరమేశ్వరులు చూడండి, పార్వతీదేవికి శివుడు తన శరీరంలో సగభాగం ఇచ్చాడు. రాముడితో కూడా మనకు పోల్చుకోరు చాలా మంది ఆడవాళ్ళు. అందరూ చాలా మంది అనుకుంటారు, తెలి తెలియని వాళ్ళు అంటే రాముడు చాలా మంచివాడు కాదని అంటల్లా, కానీ ఏంటంటే సీతమ్మ తల్లినేంటి అడవుల పాలు చేశాడు జనం మాటలు విని. కానీ శివుడు మాత్రం సాక్షాత్తు సగభాగాన్ని ఇచ్చారు తన శరీ శరీరంలో పార్వతీదేవికి. కాబట్టి అటువంటి శివుడు భర్తగా రావాలని చెప్పేసేసి చాలామంది ఆడవాళ్ళు కోరుకుంటారు. అటువంటి అన్యోన్యమైనటువంటి శివపార్వతులకు సంబంధించినటువంటి ఈ మంత్రం అన్నమాట ఇది. సోమవారం కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. చక్కగా శివపార్వతులకు పూజ చేసుకుని, లేకపోతే శివాలయానికి వెళ్ళి మీ మనసులో కోరిక చెప్పుకొని ప్రదక్షిణలు చేసైనా సరే, ఇట్లా అంటే శివుడికి ఏంటి అభిషేకం చేసైనా సరే, చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసిన శివుడు ఏంటంటే బోలా శంకరుడు కరిగిపోయి మీ కోరికలు ఏదైనా సరే ఖచ్చితంగా తీరుస్తాడు. ఇట్లా అంటే ఇది శివపార్వతులకు సంబంధించిన మంత్రం కాబట్టి సోమవారమే చేయాలని ఏమీ లేదు. దేవుడికి వారంతో సంబంధం లేదు, ఇవన్నీ మనుషులు పెట్టుకున్నయ్యే. కాబట్టి మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీరు సోమవారం కూడా ఇంకా చక్కగా ఇంట్లో పూజ చేసుకొని అయినా చేసుకోవచ్చు. చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్రము. దీనికి వచ్చేటప్పటికి కొంచెం చెప్పాను కదా నియమాలు, ఆడవాళ్ళు మాత్రం ఆ ఫైవ్ డేస్ అనుకోకుండా ఉండండి. మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు అనుకోవచ్చు. కాబట్టి మీకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చింది చూడండి. మీరు నమ్మకంతో చేసుకోండి. ఎందుకంటే ఇవి మనుషులు కనిపెట్టినవి కాదు, దైవానికి సంబంధించినటువంటి మంత్రం కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అయినా సరే మీకు కుదిరినప్పుడల్లా మీరు చెప్పుకుంటా ఉండండి. ఖచ్చితంగా మీకు ఒక గంటలోనో లేకపోతే ఒక రోజులోనో వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి రెస్పాన్స్ రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే డబ్బు కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.